తెలుగు సినీ కార్మికులు ఇప్పుడు స్ట్రైక్లోకి వెళ్ళడం జరిగింది. వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చమని వాళ్ళు పోరాటంలోకి దిగారు. కానీ నిర్మాతలు దీనికి ఏమాత్రం సుముఖత చూపించట్లేదని వార్తలు వస్తున్నాయి. కానీ నిర్మాతలు ఈ విధంగా ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే హీరోలకేమో వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడిపోతారు, కార్మికులకేమో కనీసం వంద రూపాయలు పెంచమంటే ఏదో ప్రాణం పోయినంత ఫీల్ అయిపోతూ ఉంటారు నిర్మాతలు. సినీ కార్మికులు లేకుండా ఒక్క షూటింగ్ చేయగలరా మీరు? ఏమన్నా అంటే పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకుంటామంటారు. అంటే మన తెలుగు వాళ్ళు మీకు పనికిరారు, మన తెలుగు కార్మికులు మీకు పని మీకు పనికిరారు, వీళ్ళ టాలెంట్ని మీరు గుర్తించరు. మాకు డబ్బులు ఉన్నాయి, మేము ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చి చేసుకుంటాము, మా ఇష్టారాజ్యంగా చేస్తాము, మిమ్మల్ని అసలు పట్టించుకోము అన్నట్లాగా నిర్మాతల వ్యవహార శైలి క్లియర్గా కనబడుతోంది. అసలు ప్రతి మూడు సంవత్సరాలకి కూడా వేతనాలు పెంచుతామని చెప్పి అగ్రిమెంట్లు చేసుకుంటారు, కానీ దాన్ని అమలు మాత్రం పరచరు. కార్మికులు న్యాయంగా వచ్చి బయటికి వచ్చి అడిగితేనేమో వాళ్ళని రకరకాల మాటలు మాట్లాడతారు, ఏదో రకంగా వాళ్ళని తొక్కేసే ప్రయత్నం చేస్తారు, అవసరమైతే షూటింగ్లు ఆపేస్తామని కూడా అంటారు. ఈ నిర్మాతల యొక్క నిరంకుశ ధోరణి ఏదైతే ఉందో దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించడానికి వీల్లేదు. మీరు తెలుగు రాష్ట్రాల్లో సినిమా షూటింగులు చేయాలన్నా, తెలుగు రాష్ట్రాల్లో మీ సినిమాలు ఆడాలన్నా, మీరు అసలు తెలుగు నిర్మాతలుగా ఉండాలన్నా తెలుగు రాష్ట్రాల కార్మికులను గుర్తించండి. డాన్సర్లని ఎందుకు పక్క రాష్ట్రానికి తీసుకొస్తున్నారు? ఇక్కడ ఉన్న టాలెంట్ని ఎందుకు మీరు పెంపొందించే ప్రయత్నం చేయట్లేదు? ఏమన్నా అంటే టాలెంట్ లేదంటారు. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ లాంటివి చూస్తుంటే చిన్న పిల్లల దగ్గర నుంచి బోల్డు మంది డ్యాన్సులు చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క కష్టాన్ని మీరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న డాన్సర్ల కష్టాన్ని మీరు ఎందుకు గుర్తించరు? ఆఖరికి హెయిర్ స్టైలిస్టులు కూడా మీకు హీరోయిన్లకి వేరే పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావాలి. ఆ హీరోయిన్లు ఎక్కడ ఏ రాష్ట్రం వాళ్ళైతే ఆ రాష్ట్రం నుంచి హెయిర్ స్టైలిస్టులు తీసుకురావాలా? వాళ్ళకి ఇచ్చే ఎయిర్పోర్ట్ విమాన ఖర్చులు కానీ లేదంటే రైలు ఛార్జీలు కానీ ఇక్కడ ఉన్న కార్మికులకి ఇస్తే వీళ్ళు ఎంత సంతోషించి ఇంకెంత బాగా పనిచేస్తారు? ఆ దృష్టిలో ఎందుకు ఆలోచించరు? డాన్సర్లు పక్క రాష్ట్రం వాళ్ళే కావాలి, ఫైటర్లు పక్క రాష్ట్రం వాళ్ళే కావాలి, ఆఖరి హెయిర్ స్టైలిస్టులు మేకప్ మెన్లు కూడా పక్క రాష్ట్రాల వాళ్ళే కావాలి మీకు. ఆ హీరో ఏ రాష్ట్రం వాడైతే ఆ రాష్ట్రం వాడే కావాలి మీకు. ఏంటి తమాషాలు? కాబట్టి సినీ కార్మికులు ఏదైతే కోరుతున్నారో దాన్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. ముప్పై శాతం వాళ్ళు కోరుతున్నారు. ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరికి నిర్మాతలు వెళ్ళారు, ఇప్పుడు కార్మికులు కూడా వెళ్తున్నారు. ఒక ఎమికబుల్ సొల్యూషన్ చిరంజీవి గారు తీసుకొస్తారన్న ఆశాభావం అయితే ఖచ్చితంగా మాకుంది. ఒకవేళ అలాంటిది జరగకపోతే సినీ కార్మికుల్ని తొక్కేసే ప్రయత్నం కానీ వాళ్ళని నిర్లక్ష్యం చేసే కానీ ప్రయత్నం చేస్తే మేము సినీ కార్మికులకి పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాం.
ఖచ్చితంగా అవసరమైతే తెలుగు పక్క రాష్ట్రాల వాళ్ళు ఈ రాష్ట్రంలో అడుగు పెట్టకుండా, తెలుగు రాష్ట్రాల వాళ్ళు తప్ప వేరే ఏ రాష్ట్రానికి చెందిన కార్మికులు సినిమా ఇండస్ట్రీలో, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టకుండా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. దానికోసం పోరాటాలు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. అవసరమైతే ఏ స్థాయికైనా వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి నిర్మాతలు ఇమ్మీడియట్గా వీళ్ళ న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇమ్మీడియట్గా వాటిని తీర్చాలి. మీరు ఏదైతే అగ్రిమెంట్లు చేసుకుంటున్నారో ఆ అగ్రిమెంట్లకి నిర్మాతలు కట్టుబడి ఉండాలి. అలా కాని పక్షంలో ప్రత్యక్ష పోరాటాలకి సినీ కార్మికులకి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కూడా మద్దతు ప్రకటిస్తారు.